మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్న అలాగే జరిగింది ఏపీసీడీలు వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకో ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాల అలా మూవ్ చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు తెల్లరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు నీకింకా ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు తొందరగా ఉందిలేండి మేము బయలుదేరుతాం స్వామి మీకు సెల్ టచ్ లో ఉంటాం శోభావ్ మరి బుచ్చిగా ఏట్రా సులోచన మొత్తం అమ్మాయిలే ఇది ఎక్కుదాం ఎందుకైనా మంచిది పోనీరా అవుట్ గోయింగ్ చేయిద్దాం అంటారా మా నాన్న హలో ఇప్పుడు మే స్టేషన్ కి వచ్చామండి ఏ భోగి అయితే బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని ఈ రోజు బుధవారం పంచమి అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు ఏదైనా ఆట నెంబర్ భోగిలో కూర్చోండి ఆడ నెంబరా నంబర్లో లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆట నెంబర్ కాదయ్యా ఆట నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కాపర్ గన్ గురించి ఇక నాలుగులోని ఏడులోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నెంబర్ కదా ఇక నాలుగేస్తావు ఏడంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ అడిగాను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు మీ రాసిరీచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురుజీ దెక్కొద్దాను పదండి నాగరాజు గారుసా వల్లే వారు సార్ నిప్పు నాగరాజ్ అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగల్లాడిపోతుంది చెడ్డ పేరుంది మంచి పేరు

మీరు ట్రై చేస్తారన్నారంటే గురుగారు ఈ భోగిలో ఈశాన్యం మళ్ళీ ఏమిటి వెంకి ఏ లేదు గురుజీ ఈ ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్క్యూజ్ మీ ఎవడది మీ నెంబర్ ఎంత నువ్వు టీసీవా ప్యాసింజర్ మేము ప్యాసింజర్ దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్ ఇస్ యువర్ సీట్ నంబర్ మా సీట్ నంబర్ తో నీకేంటి ఐ పని అరే సీట్ నాదండి రా కూర్చో రా కూర్చో రా కూర్చో రా ఐమ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డిసి సీఈఓ సోని సొల్యూషన్స్ ఐమ్ వెంకీ సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్లు ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి టీసీ గారు డిసైడ్ చేసుకున్నాక ఇస్తా అన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను ఏంటి ఇది నాపర్తిద కుస్రో లే లే కొడి నేను ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల లేట్ సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు వస్తే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ వస్తే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశా సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ వస్తే అక్కడ కూర్చోను

కోక్ కొనిపెట్టలేదు అది నాకు కావాలి పొద్దు బాబు మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్ దీంట్లో విషం ఉంది మరి పసిపిల్లాడు అడుగుతుంటే ఎద చెప్తారా ఇవ్వండి పిల్లలు లాగేస్తారా మీరు మనిషిలా రాక్షసు తాగితే ఉందా ఇది బాబు నడిచేపట్నం వచ్చేసింది వస్తుందా రాదా గారు చెప్పారండి ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి మీ బ్యాగ్ నెంబర్ ఎంతండి ఫిఫ్టీ టూ రండి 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 గారు ఒక కాలేయండి అరే మీ నెంబర్ ఏమన్నారు రండి ఏమా ఇంగ్లీష్ లో మాట్లాడటం కాదు నీ సీట్లోకి వచ్చా ఎలా రండి మీరు రండి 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 కూర్చోండి చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వ్యధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సైడు ఈడోనావిడదేంటి మారే సార్ గోదావరి ఈ రోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారు షార్ప్ నాన్నగారు ఏం చేస్తున్నారు ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే మోహన్ అనమాట రండి సార్ రండి లేదు రెండు రండి సార్ రండి సార్ రండి కాదు ప్యాసింజర్ పోతున్నాను రండి జరగమ్మా జరిగా కూర్చోండి అయ్యేం పర్వాలేదు అంతా మన మంచిగా మీ గురించి స్లామ్ ఇక్కడ చాలా కంగారపడారండి మీకు మా అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు కంగారు పడకండి లో చూసాను ఎవరు ఎవరు ఇక్కడ చేయిన్ లాగింది ఇది గాయకి అనే గోపగిలిపోతున్నాయ్కో నువ్వా చేయిన్ లాగింది నిన్ను నమ్మి చి నాగరాజు గారు నేనేదో అయితే పెళ్ళో మెడలో కోసం స్లామ్ ఫీల్ అవుతారేటండి ఆ పెద్ద బయట ఉండిపడే కాబట్టి చైన్ లాగాసి వచ్చింది సార్ మా నాన్న కోసమే చైన్ లాగారు ఎవరి కోసం చైన్ లాగినా ఫైన్ కట్టాల్సింది

పెట్టలేదు గ అమ్మాయి వచ్చేసింది నా కాబోయే జీవిత భాగ్యస్వామిరా పైగా నన్ను చూసి అదే పనిగా నవ్వుతుంది మన చూసి వైజాగ్ నవ్వింది నవ్వుకి నాన్న అర్థాలు చెప్తాను నేను ఓర్ మోయ్ చౌదరి గారు ఏం చెప్పారా మన టోబిల్ పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నారా పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులేవా అంతా గ్రహ బలం రా మీరు తలో చేయి వేస్తే నేను ఇంటి వాడిని అయిపోతాను రా సర్లేరా నేం చేయాలి చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న ఇమోషన్ గుర్తించండ్రా అలాగే రా నువ్వు ఇంటి వాడు అంటే దానికంటే సంతోషం ఉందరా మాకు థ్యాంక్స్ రా బుజ్జి మరి ఇదే కోఆపరేషన్ అంటే గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడంట్రా అరే అక్కడ బెర్తారు ఖాళీగా ఉందా ఫార్టీ నైన్ ఖాళీగా ఉందిరా దాంట్లోనే కూర్చున్నాను నేను దేనికి ట్వంటీ రాహుల్ రాహు కాదు రాహుల్ మే ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ స్టేషన్ జాయిడా వస్తాడు బాబే చూసారు పేరు కూడా కలిసిపోయినాయి ఇప్పుడు వెళ్ళారామే ఉన్నాంగా నేను చూసి పండగదా స్టేషన్ అంతా ఖాళీగా ఉంది బాబు అక్కడ ఎక్కడ ఉన్నారు రా ఓ అక్కడ ఉన్నారా అరే వీడి రాహుల్ కుటుంబం రా ఎటు సైడ్ ఆదవా ఈడేం చేత్తారా ఎర్ర రాహుల్ ఏమండి గోదావరి ఎక్స్ప్రెస్ కాదండి విశాఖ ఓహో అలాగే గోదావరి ఎప్పుడు వస్తుందండి ఇదేనాయ్యా గోదావరి విశాఖ చెప్పారండి వాళ్ళు ఏమో వెళ్ళకు వాడి ఎక్కాలి కదా बैक अगेन बैक अगेन बैक अगेन आई लाइक द हे